Hi friends, welcome to Mani Sarees saress వచ్చేసి zari weaving and plain combination sarees అండి. డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. వీటిల్లో అయితే కనుక మీకు ఫైవ్ కలర్స్ ఒక మోడల్ వచ్చేసింది. సింగిల్ కలర్ ఒకటి యాడ్ చేశానండి. Full zari weaving, pure georgette cloth అండి. చాలా బాగుంటుంది, చాలా మెత్తగా. మెయిన్ అయితే కనుక మెత్తగా ఎక్కడికైనా వెళ్ళినా కూడా అఫీషియల్ టైపు క్లాస్ లుక్లో ఉంటాయండి. కలర్స్ కూడా ఫ్రూటీ కలర్స్ అనేది వచ్చాయి. డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ విధంగా కనుక హెవీ బ్లౌజు, చక్కగా హ్యాండ్స్కి అయితే కనుక హెవీ బ్లౌజ్ డిజైన్ అనేది వచ్చింది. బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి చక్కగా స్మాల్ బుటాతో వస్తుందండి. అన్ని కలర్స్ చూపిస్తాను, స్కిప్ చేయొద్దు. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. వైలెట్ కలర్, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డ్ కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.